ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మాకు రాజమండ్రికి నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం ఉందండి నేను చెలవ సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను అండ్ భీష్పాత్ కూడా కడియంలో షూట్ చేశాను అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన గోదావరి దగ్గర షూట్ చేశానండి అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్ ప్రక్రియ స్టార్ట్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది సో ఇక్కడ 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 పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ఫ్రీలో మా అందరికీ తెలుసు సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది రాబిన్ హుడ్ సినిమా టీజర్కి సాంగ్స్కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు వీఆర్ వెరీ థ్యాంక్ఫుల్ ఫర్ దట్ అండ్ మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమా ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్ అందరికీ కూడా నేను ఐ మీన్ ఐ వాంట్ టు థ్యాంక్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ యా అండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తున్నాం రాబడ్ ఫిలిం మేమైతే వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నాం డెఫినెట్గా గా సక్సెస్ సక్సెస్ సెలబ్రేషన్ లో మళ్ళీ నేను రాజమండ్రి వద్దాం అనుకుంటున్నాం అండి సో సీ చూనండి థ్యాంక్ యూ చాలా క్షమించాలి సో రాజమౌళి నాకేం కొత్త ఏం కాదు ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్ కానీ ఎప్పుడు వస్తూనే ఉంటాను ఎందుకంటే రవిలేషన్స్ దగ్గర మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ కూడా ఉంటారు సో ఇట్ ఈస్ నాట్ న్యూ ఫు మీ అండ్ అఫ్ కోర్స్ ఒక పాటలో కూడా రాజమౌళి రాజమౌంది అని ఉంది బట్ ఇప్పుడు నీ ఇదే మార్చ్ ట్వంటీ ఎయిత్ నాకు చాలా ఇష్టమైన సినిమా ఐ థింక్ ఇప్పుడు వరకు నేను చేసిన క్యారెక్టర్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్ మీ అందరూ కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ అది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలు పెట్టాం అండ్ సో నా పరంగా అయితే నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ ఎస్పెషలీ పిల్లలు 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 తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి మీరు యూ విల్ రియలీ హ్యావ్ అ బ్లాస్ట్ అలాగే అదే సో ఎయిట్ ట్వంటీ ఎయిట్ మ్యాచ్ థియేటర్స్కి రాబిన్ హుడ్ సినిమాకి రన్నింగ్ ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో అండ్ రాబిన్ హుడ్ సినిమా వస్తుంది అండి మార్చ్ ట్వంటీ ఎయిత్ వస్తుంది సో సినిమా షూటింగ్ అంత అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంత అయిపోయింది సో వెరీ ఫర్ ద ఫర్ ద రిలీజ్ అండ్ సినిమా నాది కుదుమ సినిమా నాస్ట్ భీష్మ అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు సో రాపి కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్ మంచి క్విస్ట్లు సర్ప్రైజ్లు ఉండబోతుంది అండ్ నాది లీలా కూడా ఈ సినిమాతో మా మంచి హిట్ పేర్లా వస్తుంది అండ్ ఈ సినిమాలో లీలాస్ వాట్ వెరీ గుడ్ క్యారెక్టర్ స్టార్ట్ అయిన వరకు షీల్ ఇన్ ఎంటర్ ఫిల్మ్ సో వెరీ గుడ్ హర్ ఈ క్యారెక్టర్ ఇట్ షోస్ సార్ కామికల్ సైడ్ మామూలుగా లీలా అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటూ ఉంటారు కానీ ఈ సినిమాలో డ్యాన్స్తో పాటు తన కామిక్ సైడ్ తన యాక్టింగ్ కూడా చూస్తారు సినిమాలో అండ్ సినిమాకి మెయిన్ అసైడ్ వచ్చేసి మా సాంగ్స్ అండి మా జీవి గారు జీవి గారు గే వండర్ఫుల్ సాంగ్స్ ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది సర్ప్రైజ్ ఆ పాట పెద్ద ఎయిట్ అయింది సో అరే థ్యాంక్ జీవి గారు అండ్ కీర్తిక శర్మ ఫర్ దట్ సాంగ్ ఐదర్ హైదరాబాద్లో ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది అండ్ నాకు సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి లాస్ట్ సినిమా మా సినిమా భీష్మ ఇక్కడే వి షార్ట్ భీష్మ కూడా సో అసలు మైట్ అయింది సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకుండా కూడా భీష్మ ఇక్కడ షూట్ చేసాం పడవా సో సో ఈ సినిమా కూడా ఇక్కడ స్మాల్ సీన్ పక్కనే సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ సినిమా సెంటిమెంట్ పరంగా మాకు మంచి హుట్టు అవుతున్నాను విఆర్ ఇన్ ద స్ట్రాంగ్ హోప్ సో మార్చ్ ట్వంటీ ఎయిట్ ఇన్ థియేటర్స్ ప్లీజ్ కమ్ అండ్ వాచ్ రాబిన్వుడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్